Karnataka style దొన్నె బిర్యాని ఇంట్లోనే ప్రెషర్ కుక్కర్లో easy ga టేస్టీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, గుప్పెడు పుదీనా, కొత్తిమీర వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో నెయ్యి వేసుకున్నాను, నూనె కూడా వేసుకోవచ్చు. ఇంకా మసాలా దినుసులు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటో వేసి అది మగ్గిన తర్వాత ఇంకా మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ మసాలా పేస్ట్, అది వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పెద్ద బాయిలర్ తీసుకున్నాను, అందుకే ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్లో ఉడికించుకున్నాను. కారం, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని చికెన్ ఉడికించుకున్న నీళ్ళు ఎక్స్ట్రా హాట్ వాటర్ అయితే వేసుకున్నాను, ఒకటికి రెండు. ఇంకా ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా వేసుకొని ఎసురు తెరిలిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసి కుక్కర్ మూత పెట్టి ఒకటి లేదా రెండు విజిల్ రానిస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Please like, share, comment and subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.